నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణలో Congress పార్టీ ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం కావస్తుంది. ఇట్లాంటి సందర్భాల్లో మొన్నటికి మొన్న జరిగినటువంటి విస్తృత సమావేశానికి కొంతమంది హాజరు కాలేదు అని కూడా తెలుస్తుంది. సో ఇట్లాంటి సందర్భాల్లో కొంత విజయోత్సవ వేడుకలు కూడా జరుపుతున్నటువంటి తరుణంలో ఖచ్చితంగా Congress పార్టీ నాయకుల మద్దతు ఖచ్చితంగా ప్రభుత్వానికి ఉండాల్సినటువంటి అవసరం ఉంది. అందుకని ఇవాళ పీసీసీ వ్యవహారంలో అత్యంత సీరియస్గా తీసుకున్నట్లుగా తెలుస్తోంది. ఖచ్చితంగా చర్యలు తీసుకుంటారనే చర్చ కూడా గాంధీ భవన్లో జరుగుతుంది. సో ఖచ్చితంగా ఈ నేతల పైన చర్యలు తీసుకోవాలి అని అనుకుంటే మీ కామెంట్ ఎస్ అని పెట్టండి, చర్యలు అవసరం లేదు అని అనుకుంటే నో అని కామెంట్ చేయండి. సో ఒకసారి వార్తని కనుక ఇన్డెప్త్గా మనం చూసే ప్రయత్నం చేస్తే, తెలంగాణలో సరిగ్గా Congress పార్టీ అధికారంలోకి వచ్చి దాదాపుగా ఏడాది కావస్తుంది. దాంతో ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం విజయోత్సవ సభలు నిర్వహించాలని పెద్ద ఎత్తున తీర్మానం చేసింది. ఆ దిశగా కసరత్తు చేసి కొంత ఊరూరా ప్రచారం చేస్తోంది. దీనికి సంబంధించినటువంటి వ్యవహారంలో టీపీసీసీ అధ్యక్షతన గాంధీ భవన్లో తాజాగా విస్తృత స్థాయి సమావేశం జరిగింది. ఈ సమావేశానికి అధికార పార్టీ ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ అధికార ప్రతినిధులందరూ కూడా చాలామంది డుమ్మా కొట్టడం ఇప్పుడు గాంధీ భవన్లో కానీ Congress పార్టీలో కానీ హాట్ టాపిక్ అవుతోంది. అయితే అధికార పార్టీ నేతలు టీపీసీసీ సమావేశానికి ఎందుకు లైట్ తీసుకున్నారనే చర్చ గాంధీ భవన్లో జోరుగా జరుగుతోంది. అయితే గాంధీ భవన్కు రావడం ఇష్టం లేక సమావేశానికి గైర్హాజరయ్యారా, లేదంటే ఇంకా ఏమన్నా ఇతరత్ర కారణాలు ఉన్నాయా అనే టాక్ మీద కొంత సీరియస్గానే చర్చ జరుగుతోంది. అయితే తాజాగా గాంధీ భవన్లో టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ అధ్యక్షతన విస్తృత స్థాయి సమావేశం జరిగింది. అయితే ఆ సమావేశానికి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రులుగా ఉన్నటువంటి తుమ్మల నాగేశ్వరరావుతో పాటుగా కొందరు సీనియర్ నేతలు అందరూ కూడా హాజరయ్యారు. ఈ భేటీకి పార్టీ మారినటువంటి మాజీ స్పీకర్గా ఉన్నటువంటి పోచారం శ్రీనివాసరెడ్డి, ప్రస్తుత అడ్వైజర్, ఆయన కూడా వచ్చారు. కానీ చాలామంది అధికార పార్టీ నేతలు, సీనియర్లు అందరూ డుమ్మా కొట్టినటువంటి పరిస్థితి. అయితే ఈ సమావేశానికి నేతలు ఎందుకు రాలేదని టీపీసీసీ సీరియస్ అయినట్లుగా తెలుస్తోంది. సో Congress పార్టీ ఏడాది పాలనపై విజయోత్సవ సభలను నేతలు ఎందుకు లైట్ తీసుకుంటున్నారంటూ కూడా ఆరాధిస్తున్నారు. ఇప్పటికే విజయోత్సవ సభలకు సంబంధించి నియోజకవర్గాల వారీగా కోఆర్డినేటర్లను వేశారు, వాళ్ళకు బాధ్యతలు అప్పచెప్పారు. గాంధీ భవన్లో ఆరు నెలలకో ఏడాదికో ఒకసారి జరిగే ఇట్లాంటి విస్తృత స్థాయి సమావేశాలకి అలాంటి సమావేశం కూడా ఎందుకు నేతలు లైట్ తీసుకున్నారు, ఎందుకు రాలేదనే చర్చ విస్తృతంగా జరుగుతోంది. త్వరలోనే రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలు కూడా జరగబోతోన్నాయి. ఈ సమావేశంలోనే నేతలకు పార్టీ పెద్దలు దిశానిర్దేశం కూడా చేసినట్లు తెలుస్తోంది. అయితే ఇంకా కీలకమైనటువంటి మీటింగ్కు రాని నేతల పైన చర్యలు తీసుకోవాలని చాలా మంది వచ్చినటువంటి నేతలు కొంత డిమాండ్లు సైతం చేస్తున్నట్టుగా తెలుస్తోంది. వాస్తవానికి టీపీసీసీ చీఫ్గా ఉన్నటువంటి మహేష్ కుమార్ గౌడ్ బాధ్యతలు తీసుకున్నాక వారంలో రెండు రోజులు గాంధీ భవన్లో ప్రజావాణి కార్యక్రమం కొనసాగుతోంది. వారంలో రెండు రోజుల పాటు మంత్రులు గాంధీ భవన్కి వచ్చి ప్రజల నుంచి, కార్యకర్తల నుంచి వినతులు స్వీకరిస్తున్నారు. పార్టీకి ప్రభుత్వానికి మధ్య మంత్రులే కొంత వారధిగా నిలుస్తున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. కానీ కొందరు నేతలు మాత్రం పార్టీని, ప్రభుత్వాన్ని కలుపుకుపోవడంలో వెనుకబడ్డారనే చర్చ విస్తృతంగా జరుగుతోంది. సో ఇప్పుడు లోకల్ బాడీ ఎన్నికలకు ముందు నేతలు ఇలా కీలక సమావేశాలకి డుమ్మా కొట్టడాన్ని మాత్రం ఏఐసిసి పెద్దలు కానీ టీపీసీసీ పెద్దలు కానీ సీరియస్గా తీసుకున్నట్లు తెలుస్తుంది. అయితే ఒకరిద్దరిపై చర్యలు తీసుకుంటే కానీ మిగతా నేతలు దారికి రారనే చర్చ కూడా గాంధీ భవన్లో జరుగుతోంది. సో మొత్తంగా అధికారంలోకి రావడంతో పార్టీలో ఉన్నటువంటి నేతలు కీలకంగా వ్యవహరించినటువంటి వాళ్ళందరూ కూడా ఇవాళ ఎందుకు లైట్ తీసుకుంటున్నారనే చర్చ సైతం లేకపోలేదు. ఇక మీదటైనా ఖచ్చితంగా పార్టీ నిర్వహించే సమావేశాలకు నేతలు తప్పకుండా వచ్చేలా చూడాలని మరికొందరు నేతలు చెప్తున్నటువంటి మాట. మరి టీపీసీసీ దీన్ని ఎట్లా ట్యాకిల్ చేస్తుంది, మరి ఎంతమంది నేతలపై చర్యలు తీసుకుంటారు అనేది మాత్రం తెలియాల్సినటువంటి అవసరం ఉంది. త్వరలోనే భవిష్యత్తులో మరికొద్ది రోజుల్లోనే అది ఖచ్చితంగా తెలిసే అవకాశాలు ఉన్నాయి. మొత్తం మీద టీపీసీసీ అయితే మాత్రం కొంత వినూత్నంగా మొత్తం మీద కొంత స్థానిక సంస్థల ఎన్నికల్ని మరోవైపు పార్టీని ప్రభుత్వాన్ని కోఆర్డినేట్ చేసే విధంగా ఒక గాడిలో తీసుకెళ్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. For more videos please watch hashtag U.